అమ్మకి అమ్మ చేత
అట్లా పట్టుకొని కృష్ణ
చేత ఇచ్చమ్మా, నువ్వు అమ్మకి
రా నా యజ్ఞోపవీతం ఇద్దరా శివయ్యకి.
అందరికి చూపియండి. అంతి చెప్పి అందరికి చూపించు అప్పుడు అంకుల్కి.
మహాదేవ
శంభో శంకర,
హర హర మహాదేవ,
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 శంభో శంకర,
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 మహాదేవ,
శంభో శంకర, శంభో శంకర,
మహాదేవ,
శంభో శంకర,
మహాదేవ,
శంభో శంకర,
హర మహాదేవ,
శంభో శంకర,
హర మహాదేవ,
శంభో శంకర,
హర మహాదేవ,
శంభో శంకర,
హర మహాదేవ,
శంభో శంకర, శంభో శంకర,
మహాదేవ, హర మహాదేవ,
శంభో శంకర,
మహాదేవ,
శంభో శంకర.
జై దుర్గా భవానికి జ్ఞానశక్తి
అక్క ఏ
జై
జై దుర్గా.
కళ్యాణం చూద్దామురా రండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూద్దామురా రండి, కళ్యాణము చూద్దామురా చూద్దామురా రండి, శ్రీకాంతి శంకర కళ్యాణం చూద్దామురా రండి.
శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూద్దామురా రండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీ వాణి శ్రీహరి వాణి శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీ వాణి లక్ష్మీ వాణి.
ఆగండి, ఆ, చెప్పండి.
అమ్మవారికి అయ్యవారికి జీలకర్ర బెల్లం చూపించి పెట్టండి.
ఇదిగోండి, అమ్మవారికి అయ్యవారికి జీలకర్ర బెల్లం పాణిగ్రహణం చేస్తున్నాము.
ఉమ్. రే కొత్తగండ్రా.
ఆ, అయ్యవారికి అమ్మవారికి జీలకర్ర బెల్లం పెడుతున్నాము.
ఉమ్.
అందరూ తిలకించండి.
హర హర మహాదేవ,
శంభో శంకర, శంభో శంకర,
హర మహాదేవ,
శంభో శంకర శంభో శంకర శంభో శంకర.
హర మహాదేవ హర మహాదేవ హర మహాదేవ
అంకుల్ బాగా పెట్టు, అంకుల్ బాగా పెట్టు.
హర హర మహాదేవ.
ఆ, పాడండి.
ఆ, ఇప్పుడు పాడండి.
కళ్యాణము చూదమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణము చూదమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూదమురారండి.
కొంచెం
శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి. ప్రథమ గణములు నందికేశులు నందికేశులు. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి. ప్రథమ గణములు
భాస్కర్
వెళ్ళండి
నందికేశులు నందికేశులు.
కట్టొచ్చుగా.
అంకుల్, అక్కర్లేదామా?
శ్రీశైలేశుని కళ్యాణానికి
వద్దంలో. వా మీ
కళ్యాణము చూదమురారండి.
భాస్కర్ భాస్కర్
శ్రీశైలవాసుని కళ్యాణము చూదమురారండి.
కళ్యాణం
శివుడే పతి అని వేడిన తల్లి,
శివుడే వేదిన తల్లి
శివుడే పతి అని వేడిన తల్లి,
వేదిన తల్లి
శ్రీ భ్రమరాంబిక మమతల మల్లి
మమతల మల్లి
శ్రీ భ్రమరాంబిక మమతల మల్లి
మమతల మల్లి. ఆంటీ సౌండ్ చేయొద్దని చెప్పండి, అది డప్పు.
ఆదిదేవుని పతిగా పొందిన
ఆది దేవతుని పతిగా ఉన్న నందిని అఖిలాండేశ్వరి కళ్యాణము చూద్దామురా రండి. శ్రీశైలవాసుని కళ్యాణం
చూదమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము
చేయకండి రా సప్పుడు.
ఆ, చెప్పి కట్టండి, చెప్పి కట్టండి మా.
చూదమురారండి. నీలకంఠుని కరములు
చెప్పబట్టిందా?
ఆ, ఉండాలి ఉండాలి.
తాకి కరముల తాకి
ఆగా పాట అయిపోతుంది ఇప్పుడు.
పాట ఆపొచ్చు, అది చెప్పి చెప్తే కదా తెలిసేది.
నీలకంఠుని కరములు తాకి
అమ్మవారికి అయ్యవారికి బాస్కాలు కడుతున్నామని వారికి బాస్కాలు కడుతున్నాం.
మళ్ళీ మా అమ్మవారికి అయ్యవారికి బాసికాలు కడుతున్నాము.
ఆ, చెప్పాలి.
అది అది వద్దు తీమకమ్మా.
మరి నాకేం తెలుసు, నేను తీసేసా.
సర్లే, తర్వాత బిట్ యాడ్ చేసుకోవడం ముందు.
పాడండి.
ఆదిదేవుని పతిగా పొందిన
వీటి గాడ్రా కొట్టేది.
ఆదిదేవుని పతిగా పొందిన ఐగిరి నందిని అఖిలాండేశ్వరి కళ్యాణము చూదమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణము చూదమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూదమురారండి.
నీలకంఠుని కరమా అస్మితముందిన బంగారు తారి శ్రీగిరి పైన మెరిసిన జాబిలి కళ్యాణము చూద్దామురారండి. శ్రీశైలవాసుని కళ్యాణము చూద్దామురారండి.
కౌంట్ చేయొద్దని చెప్పండి దీనికి బాగా.
శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూద్దామురారండి.
అవి తీసేసుకో.
శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూద్దామురారండి. గౌరీ శంకర కళ్యాణవైనం కళ్యాణవైనం గౌరీ శంకర కళ్యాణవైనం కళ్యాణవైనం అఖిల జగాలకు తరుణం సిరుల తరుణం అఖిల జనాలకు సిరుల తరుణం సిరుల తరుణం. దుర్గా శంకర కళ్యాణవైనం కళ్యాణవైనం అఖిల జగాలకు సిరుల తరుణం సిరుల తరుణం. ఆది దంపతుల కళ్యాణం
ఆది
ఆది దంపతుల కళ్యాణం హరహర భక్తుల ఆనందం కళ్యాణం చూద్దామురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూద్దామురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూద్దామురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రథమ గణములు నందికేశులు నందికేశులు ప్రథమ గణములు నందికేశులు నందికేశులు.
మా అక్షంతులు ఇవ్వు, అక్షంతులు.
శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి ప్రథమ గణములు నందికేశులు శ్రీశైలేశుని కళ్యాణానికి కళ్యాణానికి మునులు సురులు కిన్నెరాతిథులు కళ్యాణం చూద్దామురారండి.
రే తలా కొంచెం తీసుకోండి అవి.
శ్రీశైలవాసుని కళ్యాణము చూద్దామురారండి.
ఇటు నేను ఇస్తా.
శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూద్దామురారండి.
అంకుల్ అక్షంతులు
శివుడే పతి అని వేడిన తల్లి వేడిన తల్లి శివుడే పతి అని వేడిన తల్లి వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల వల్లి మమతల వల్లి శివుడే పతి అని వేడిన తల్లి.
అక్కడ పెట్ అక్కడ పెట్టండి అంకుల్. అంకుల్ ఇప్పుడు అది కడుతుల్లా ఖాళీ కడుతుల్లా? ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా.
చూపియండి, పైకి లేకండి. వద్దా?
అస్కితముందిన బంగారు తాళి శ్రీగిరి పైన మెరిసిన జాబిలి కళ్యాణం కళ్యాణం చూద్దామురారండి.
చేతులు చేతి పైన అనుకో. ఇప్పుడు అమ్మవారి మళ్ళా
శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూద్దామురారండి.
కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
గౌరీ శంకర కళ్యాణ వైనం కళ్యాణ వైనం ఆది జగాలకు తిరులా తరుణం తిరులా తరుణం.
అందరూ వచ్చేసి
అందరూ అయితే
నువ్వు వేసేసే నువ్వు ఉంచు, నువ్వు ఉంచురా చెప్తా.
నువ్వు వచ్చించరా అండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు
అందరూ ఒక్కొక్కరు ఉంచి
పాడండి, పాడండి.
కళ్యాణం చూద్దామురారండి.
ఇంకా పాట పేడు.
శ్రీశైలవాసుని చూద్దామురారండి.
అదే నాలుగు
శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూద్దామురారండి.
అయ్యి పక్కన చేసేయాలి.
కళ్యాణం చూద్దామురారండి.
అందరు రండి.
శ్రీశైలవాసుని కళ్యాణం చూద్దామురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూద్దామురారండి.
మనం దేవుడికి వేయకూడదు.
శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి. ప్రథమ గణములు నందికేశులు నందికేశులు. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి. ప్రథమ గణములు నందికేశులు నందికేశులు. శ్రీశైలేశుని కళ్యాణానికి శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురులు కిన్నెరాతిథులు కళ్యాణము చూద్దామురారండి. శ్రీశైలవాసుని కళ్యాణము చూద్దామురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూద్దామురారండి.
పండుకోరు, లే పాటలు పాడుకుంటూ కూర్చుంటారు, లేకపోతే గేమ్స్ ఆడుతూ కూర్చుంటారు.
శివుడే పతి అని వేడిన తల్లి వేడిన తల్లి.
రండిరా, ఉండాల్సిన వాళ్ళు
శ్రీ భ్రమరాంబ మమతల వల్లి మమతల వల్లి. శివుడే పతి అని వేడిన తల్లి వేడిన తల్లి.
రాండి, వేసేవాళ్ళు ఇంకా.
శ్రీ భ్రమరాంబ మమతల వల్లి మమతల వల్లి. ఆది దేవుని పతిగా పొందిన కళ్యాణము చూదమురారండి.
శ్రీశైలవాసుని కళ్యాణము చూద్దామురారండి. శ్రీశైలవాసుని కళ్యాణము చూద్దామురారండి.
శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూదమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణము చూదమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూదమురారండి. ఆదిదేవుని పతిగా పొంది
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
తలంబ్రాల పాటలు రెడీ చేసుకోండి.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అమ్మవారికి.
అయ్యవారికి అమ్మవారికి బట్టలు.
ఓం నమ శివాయ. చెప్పి ఈయన మా బాబు.
అమ్మవారికి అయ్యవారికి ఓం నమ శివాయ.
ఇట్లా ఇస్తున్నాం పాట పాటే. ఆగండి మా, మీరు చెప్పండి మా. మధ్య మధ్యలో బాగుంటది అయితే.
అంకుల్, కృష్ణ అంకుల్ రాండి.
కృష్ణ నన్ను పిలవండి.
ఓ మనిషి ఉన్నాడు.
ఆ మగాళ్ళకే.
కృష్ణన్న.
మగవాళ్ళే ఇవ్వాలి.